Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మొన్న సోమవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా ఈ సోమవారమే కదా చివరి కార్తీక సోమవారము. సో ఈ రోజు కూడా నాకు చక్కగా మార్నింగ్ పూజ చేసుకోవడం అయితే అయ్యిందనమాట. సో ఎప్పట్లానే మార్నింగ్ 4 o'clockకి లేచాను. ఎప్పట్లానే అంటే రోజు కాదు, బట్ ఈ కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ఇట్లా స్పెషల్ డేస్కి నేను మార్నింగ్ 4 o'clockకి లేచి ఒక్కొక్కసారి కొంచెం ముందే లేచి అట్లా పూజ అయితే చేసుకుంటున్నాను కదా. సో ఎప్పటిలాగా అంటే అలాగనమాట. సో ఇంకా మార్నింగ్ 4కి లేచి మంచిగా పనులు అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ నాకే ఒక్కొక్కసారి కొత్తగా అనిపిస్తది. అంటే డైలీ 6 వరకు కూడా లెగము కానీ, బట్ కార్తీక మాసంలో ఈ సోమవారాలు, పౌర్ణమి వీటికి చక్కగా మార్నింగ్ 4 o'clockకే లెగుస్తాము. ఆ టైంలో ఏంటంటే మనల్ని చూసుకుంటే మనకే కొత్తగా కనిపిస్తాము. అదొక ముచ్చటగా అనిపిస్తదనమాట. నాకైతే నా విషయంలో <laughs> అలానే అనిపిస్తది. అంటే ఇంక డైలీ మార్నింగ్ 6 వరకు లెగం కానీ నేనైతే 6కి అట్లా లేస్తా అనమాట. సో ఇంక అలా ఈ డేస్‌లో ఈ టైంకి లేచేసరికి నాకు నేను కొంచెం కొత్తగానే కనిపిస్తా అనమాట. సో అది ఇంక ఇక్కడైతే ఇంక బయట చక్కగా ఊడ్చి ముగ్గు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత తలారా స్నానం చేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి గడపకి పసుపు, కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. సో నాకు ఈసారి 4 సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి అన్నీ కూడా చక్కగా పూజ చేసుకోవడం అయితే అయ్యిందండి. అంటే డైలీ చేస్తున్నాను. అది నార్మల్‌గా ఇక 8 to 9 ఆ టైంలో అయితే చేసుకుంటున్నాను. బట్ ఈ సోమవారాలు ఇవన్నీ మార్నింగ్ 4 o'clockకి లేచి చేసుకున్నాను. నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఒక్క సోమవారం మాత్రం ఉపవాసం ఉండలేకపోయాను. అంటే కుదరలేదు ఆ రోజు కూడా. బట్ పూజ అయితే చేసుకున్నాను. 4 సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి అన్నిటికి కూడా చక్కగా పూజ చేసుకోవడం అయితే అయ్యిందనమాట మంచిగా. చాలా హ్యాపీగా ఉంది. సో ఇంక ఇక్కడైతే చక్కగా బయట తులసమ్మ వారి దగ్గర అయితే పూజ చేసేసుకున్నాను. అయితే ఈ మధ్య వేరే వాళ్ళ వీడియోస్ చూస్తుంటే నాకు ఒక డౌట్ అయితే రైజ్ అయింది. ఏం లేదు, కొంతమంది ఏమో బయట తులసమ్మ దగ్గర ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత లోపల చేయాలి అనేసి అంటున్నారు. కొంతమంది లోపల చేసిన తర్వాతే బయట దీపం పెట్టాలి అమ్మవారి దగ్గర అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. నాకు కూడా ఎగ్జాక్ట్ గా తెలియదు కానీ బట్ నేనైతే ఫస్ట్ తులసమ్మ వారి దగ్గర చేసి తర్వాత లోపల చేస్తున్నాను. సో దీనికి అంటే నేను ఇప్పటి వరకు ఇదే కరెక్ట్ అనుకున్నాను కానీ లోపల చేసిన తర్వాతే బయట చేయాలని ఇంకొంతమంది అనేసరికి నాకు అప్పటి నుంచి డౌట్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఏది కరెక్ట్ ఇందులో అనేది మీకు షూర్గా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అబ్బా. నాతో పాటు ఇంకా ఎవరికైనా ఈ డౌట్స్ ఉంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. సో అందుకని సో ఇంకా అలా పూజ అయితే చేసేసుకున్నాను మంచిగా తులసమ్మ వారి దగ్గర, అలాగే ఇంకా లోపల కూడా. ఇంకా తర్వాత ఇదిగోండి ఇప్పుడిప్పుడే తెల్లారుతూ ఉందన్నమాట. వింటర్ కదా, అంటే ఇంకా ఎర్లీ మార్నింగే పూజ చేసేసాను. అందులోనూ వింటర్ కాబట్టి మనకి తెల్లవారడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మంచు పడుతూ ఉంటది. ఇప్పుడిప్పుడే కొంచెం చలి అనేది స్టార్ట్ అయిందబ్బా. ఈ కార్తీక మాసం అయిపోతుంది అనుకున్న టైంలో చలి స్టార్ట్ అయింది. మొన్నటి వరకు అంతగా అయితే ఏమి అనిపించలేదు కానీ బట్ ఇవాళ అయితే కొంచెం భయం వేసింది. మార్నింగ్ టైం లెగవగానే బయటకు రాగానే అసలు చల్లటి గాలి. ఇంకా బయట నేను ట్యాప్ దగ్గరే కదా అలా తలారా స్నానం చేస్తాను.
అట్లా చేయగలనా లేదా అనేసి కొంచెం భయం అనిపించింది గానీ, బట్ అంతా ఆయనే చూసుకుంటాడులే అని చెప్పేసేసి ఇంకా అలా చేశా అనమాట. కానీ ఈ రోజు మాత్రం నాకు బాగా చలనిపించింది. అది కూడా ఎర్లీ మార్నింగ్ లేచాను కాబట్టి. సో, ఈ ఎంతైనా ఈ 4, 5 డేస్ నుంచి కొంచెం చలిగానే ఉంటుంది. అంతకుముందు బావుంది. సో, ఇప్పుడే కొంచెం ఇంకా వింటర్ బాగా స్టార్ట్ అయినట్లు అనిపిస్తుంది. ఇంకా సంక్రాంతి టైంకైతే ఇంకా బాగా ఉంటది. ఏడైనా గూడా మంచు పడుతూనే ఉంటది. మనకి అంతగా తెల్లారినట్టే అనిపించదనమాట. సో, అది ఇంకా తర్వాత మార్నింగే ఇంకా అక్క అయితే వచ్చింది. ఇంకా కిందకి వెళ్ళేసి పాలు పోయించుకొనొచ్చి ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంక ఇక్కడైతే బియ్యం కడిగి పెడుతూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ వాటరొస్తాయి కదా! సో, ఇంక వాటర్ పట్టేసి ఇక్కడైతే రైస్ వాష్ చేసేసి పెట్టేసాను. ఇంకా పక్కన మిల్క్ కూడా పెట్టాను. మళ్ళీ తర్వాత మర్చిపోతానేమో అని చెప్పేసేసి ఒకేసారి ఇంకా మిల్క్ గూడా పెట్టేసాను. అక్కడ మిల్క్ బాయిల్ అవుతున్నాయి. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టేసాను కదా! ఇంకా వెజిటబుల్స్ ఏమున్నాయా అని చెప్పేసి చూసుకుంటున్నాను. అయితే బీట్రూట్‌లున్నాయన్నమాట. సో, ఇంక ఇవాళ బీట్రూట్ ఫ్రై చేద్దాంలే అనేసి అనుకుంటున్నా. ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌గా గూడా బ్యాటర్స్ అయితే ఏమీ లేవండి. ఇడ్లీ బ్యాటర్ గానీ, దోస బ్యాటర్ గానీ అట్లయితే ఏమీ లేవు. ఇంక పులిహోర చేద్దాంలే అనేసి అనుకున్నాననమాట. ఇంకా దానికోసమే రైస్ కొంచెం ఎక్కువే పెట్టాను ఈరోజు. ఇంకా బీట్రూట్ గూడా నేను ఈరోజు పీసెస్‌గా కట్ చేసి అయితే ఫ్రై చేయట్లేదండి. గ్రేట్ చేసి చేద్దాంలే అనేసి అనుకుంటున్నాననమాట. సో, అయితే ఇక్కడ మొన్న మిక్సీ తీసుకున్నప్పుడు ఈ గ్రేటరు, అలాగే చాపరు అవి కూడా వచ్చున్నాయి కదా! ఒక జారయితే. సో, ఇది ప్రైస్ ఎక్కువైనా సరే బాగా హెల్ప్ అవుతుందండి నిజం చెప్పాలి అంటే. అంటే ఇన్నాళ్ళు అలవాటు లేదు కాబట్టి ఆ! ఎందుకు అనేసి అనిపించింది కానీ, బట్ దీన్ని ప్రాపర్‌గా యూజ్ చేస్తే చాలా బాగా హెల్ప్ అవుతుందనమాట. జ్యూస్ విషయంలో కానీ, ఇట్లా గ్రేటింగ్ విషయంలో గానీ, చాపింగ్ గూడా ఉంది. ఇంకా వెజిటబుల్స్ కటింగ్ ఒక్కటి లేదనమాట. అది కూడా వచ్చినట్టయితే బావుండేది. అది ఒక్కటి రాలేదు. ఆ వెజిటబుల్ కటింగ్ చక్కగా క్యూబ్స్ లాగా కట్ అయ్యి మనకి వెజిటబుల్స్ గూడా వస్తాయన్నమాట. బట్ అదొక్కటి రాలేదు మనకి. అది గూడా వచ్చినట్టయితే బావుండేది.
సో, దీనికైతే ఇంకా మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న పీసెస్‌గా అవసరం లేదండి. మీడియం పీసెస్‌గా కట్ చేసుకొని ఇంకా వేసేసి ప్రెషర్ ఉంటది. సో, ఆ ప్రెషర్‌తో ప్రెస్ చేస్తే చక్కగా గ్రేట్ అవుతుందనమాట మనకి. సో, దీనికి ఒకటి చాపింగ్‌కి, అలాగే స్లైసింగ్‌కి, గ్రేటింగ్‌కండి 3 బ్లేడ్స్ అయితే వచ్చాయన్నమాట. అలాగే ఇంకా గోధుమ పిండి మిక్స్ చేసుకోవడానికి ఒకటొచ్చింది. సేమ్ ఇదే జార్ అనమాట. గోధుమ పిండి మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా చాపింగ్‌కి ఒక బ్లేడ్ వచ్చింది. గ్రేటింగ్‌కి ఒకటొచ్చింది. స్లైసింగ్‌కి ఒకటొచ్చిందనమాట. సో, ఇట్లా మూడైతే వచ్చాయి. వెజిటబుల్ కటింగ్ ఒకటి అంటే క్యూబ్స్ లాగా కట్ చేసుకునేది ఒకటి కూడా వచ్చినట్లయితే బావుండేది. అది రాలేదనమాట. ఇంకా గోధుమ పిండి మిక్స్ చేసుకోవడానికి. సో, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా బత్తాయి జ్యూస్ అట్లాంటివి తీసుకోవడానికి కూడా వేరేదైతే వచ్చిందనమాట. సో, అది దీని లింక్ ఇవ్వమనేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా ఆల్రెడీ మీరు జ్యూసర్ చూసారు కదా! జ్యూసర్‌తో పాటు దానికి వేరే ఇంకొకటి బ్లేడ్ వచ్చిందనమాట. సో, దాన్ని మనం రీప్లేస్ చేసుకొని వెన్నపూస అట్లాంటివి కూడా చేసుకోవచ్చనమాట జ్యూసర్ దానికి. సో, ఇది చాలా బాగా ఉందండి. కరెక్ట్‌గా యూజ్ చేసుకుంటే మాత్రం బాగుంటుంది. క్లీనింగ్ విషయం పక్కన పెడితే చక్కగా కటింగ్‌కి పనవ్వడానికి మాత్రం టైం బాగా సేవ్ అవుతుంది. దీని లింక్ ఇవ్వమనేసి అడుగుతూ ఉన్నారు. యాక్చువల్‌గా ఇది ఆన్‌లైన్‌లో అయితే తీసుకోలేదు మేము. షాప్‌లో తీసుకున్నాము. దీని యాక్చువల్ ప్రైస్ అయితే 12,000 అట్లా ఉండిందండి. కాకపోతే వీళ్ళకి కార్డ్స్ ఉంటాయన్నమాట. క్యాంటీన్ కార్డ్స్ అవి ఉంటాయి. సో, ఆ కార్డ్ ద్వారా తీసుకున్నాం మేము. మాకు 6,500కి అట్లయితే వచ్చిందనమాట. ఆన్‌లైన్‌లో అయితే మనకి 12,000 అట్లయితే ఉంది. సో, ఇంకా తక్కువ ప్రైస్‌లో కూడా ఉందన్నమాట. సేమ్ జార్స్ వస్తాయి. కాకపోతే కొంచెం వర్డ్స్ అవి ఉంటాయి కదా! అవి తక్కువ వర్డ్స్ అయితే ఉంటాయన్నమాట మనకి. అంతే. సో, అది కావాలంటే నేను చూసి లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ట్యాగ్ చేస్తాను ప్రొడక్ట్‌ని. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మాత్రం చాలా బాగా నచ్చేసింది నాకు. అంటే ఇప్పుడు దీని ప్రాపర్ యూసేజ్ తెలిసింది కాబట్టి నాకు చక్కగా టైం సేవ్ అవుతుందన్నమాట. సో, అది ఇంకా అట్లా చక్కగా గ్రేట్ చేసుకొని ఇక్కడైతే ఫస్ట్ నార్మల్‌గా పోపు పెట్టేసి ఇంకా బీట్రూట్ వేసేసుకొని ఫ్రై చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ పక్కనైతే పులిహోర కోసం అనేసి ఇంకా పోపు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నేనెటు ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి వీళ్ళ వరకే చేస్తూ ఉన్నాను. బ్రేక్‌ఫాస్ట్ అండ్ లంచ్ కూడా. వారికి కూడా ఇంకొకేసారి మళ్ళీ తను ఒక్కదాడి కోసం మధ్యాహ్నం ఏం చేస్తానులే అని చెప్పేసి ఆ బీట్రూట్ ఫ్రై తన కోసం కూడా చేసేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే రైస్ కొంచెం చల్లారి పెడదాంలే అని చెప్పేసేసి పులిహోర కోసము అట్లా ఒక ప్లేట్‌లో వేసేసి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేస్తే ఏంటంటే మనకి రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తదనమాట. అలాగే ఇంకా కొంచెం వాస్విక్ లంచ్ బాక్స్ కోసం అనేసి మళ్ళీ సెపరేట్‌గా వేరొక ప్లేట్‌లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే బీట్రూట్ మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం గార్లిక్ అయితే వేసాను. కార్తీక సోమవారం కదా! ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ తినకూడదు అంటారు కానీ బట్ నేను తినట్లేదు కానీ ఇంకా గార్లిక్ వేస్తే కొంచెం బీట్రూట్ టేస్ట్ బావుంటది. అందుకని వేసాను. సో, అది నేనైతే తినట్లేదు కదా! నేను తినే వాటిలో మాత్రం వేయట్లేదనమాట. అంటే అది కూడా ఈ రోజు వరకు మాత్రమే, ఈ సోమవారాల వరకు మాత్రమే. నార్మల్‌గా అయితే డైలీ తింటున్నానులెండి.
ఈరోజు అంటే ఇంకా ఇప్పుడు ఫాస్టింగ్ కాబట్టి నైట్‌కి కదా తినేది. సో, నైట్ ప్రిపేర్ చేసే వాటిల్లో కూడా వేయట్లేదనమాట. వేయకుండా చేస్తున్నాను. సో, అదే ఇంక ఇక్కడైతే పులిహోర కూడా కలిపేసానండి. నిమ్మకాయ రసంతో చేశాననమాట నిమ్మకాయ పులిహోర. ఇంకా తర్వాత పోపు వేసేసి ఇంకా అలా పులిహోర కలిపేసాను బ్రేక్‌ఫాస్ట్‌గా. అండ్ ఇక్కడ లంచ్ బాక్స్‌లోకి ఇంకా బీట్రూట్ ఫ్రై కూడా రెడీ. తర్వాత ఓన్లీ కారం వేసాననమాట అంతే. ఇంకా ఎక్స్‌ట్రా స్పైసెస్ కూడా ఏం వేయలేదు. ఇది కొంచెం స్వీట్‌గా ఉంటది కాబట్టి ఎక్కువ కారము, ఎక్కువ స్పైసెస్ వేసినా కూడా అంత మంచిగా అనిపించదనమాట. సో, అందుకే ఓన్లీ కారం వేసేసి బాగా టాస్ చేసి ఇంకా అలా లంచ్ బాక్స్ అయితే పెట్టేసాను. ఇంకా స్నాక్స్ వచ్చేసి మొన్న బిస్కెట్స్ చేశాను కదా! ఆ బిస్కెట్స్ ఉంటే ఇంకా అవి పెట్టేసాననమాట. సో, అది ఇంకా అలా సింపుల్‌గా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. సింపుల్‌గానే పెట్టేస్తానబ్బా! అది ఇది అని చెప్పేసి అంత పెద్ద కష్టపడననమాట. అందులోనూ మోస్ట్‌లీ ఇంకా అన్నమే పెడతాను. వేరే వేరే ఏమి పెట్టను నేను. ఇంకా తర్వాత ఇక్కడ వీళ్ళని కూడా రెడీ చేస్తూ ఉన్నాను. కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. ఏం అప్లై చేస్తారు పిల్లలకి అనేసి అడుగుతున్నారు కదా! అవిను మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తాను.
రోజు ఏడవడానికి ఏదో ఒక సాకు కావాలి ఫ్రెండ్స్. ఈరోజు మా వాస్విక్ ఫస్ట్ తిన్నాడంట, వీడంట సెకండ్ తిన్నాడంట, అందుకని కూర్చొని ఏడుస్తున్నాడు. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దామని చెప్పాను. సో వాడు ఫస్ట్ తినేసాడు. వీడికి పెట్టలేదని నోట్లో ఫాస్ట్ ఫాస్ట్గా ముద్ద వీడు కూర్చొని ఏడుస్తున్నాడు. రోజు ఏదో ఒకటి సాకు కావాలి వీడికి ఏడవడానికి స్కూల్కి వెళ్ళేప్పుడు. దా మమ్మ దా, నువ్వే ఫస్ట్. అన్నయ్య మళ్ళీ తర్వాత ఇంకో ముద్ద తిన్నాడు కదా. దా టైం అవుతుందా, దా దా దా. నీకు బిస్కెట్లు పెట్టాను లేదా స్నాక్స్ బాక్స్లో చెప్పలే. సో ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు అబ్బా స్కూల్కి. ఇంకా అసలు మార్నింగ్ నుంచి వాటర్ అవుతున్నా కూడా ఈ చలికి చల్లటి వాటర్ ఏం తాగుతాంలే అని చెప్పేసి ఎంత అవుతుందో తాగలేదు. ఇంక ఫైనల్లీ వాళ్ళైతే వెళ్ళిపోయారు కదా, ఇంకొంచెం హాట్ వాటర్ పెట్టుకొని ఇంకొంచెం హనీ లెమన్ అవి వేసుకొని ఇంక ఇప్పుడు తాగుతున్నాను అనమాట. సో కొంచెం ప్రశాంతంగా కూర్చొని తాగుతున్నాను. సో ఇక్కడ కాదు బయటికి వెళ్తా, బయట అయితే కొంచెం ఎండ ఉంటుంది, లోపల కూడా చలి చలిగా ఉంది. బయట గాలి వస్తున్నా కూడా ఎండగా ఉంటుంది కదా, కొంచెం కొంచెం సన్లైట్ అట్లా పడుతుంది కదా. సో కొంచెం అట్లా బయట కూర్చొని తాగుతాను ఇంకా బయటకు వెళ్ళేసి. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే ఈవినింగ్ 4 o'clock అట్లా అయితే అవుతుంది. సో, ఇంక అప్పుడు మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈ గ్యాప్‌లో ఏం లేదు, వేరే వీడియో వర్క్ ఉంటే అది చూసుకొని కొంచెం అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా వేరే వేరే పనులుంటే అవి చిన్న చిన్న పనులు అవి చూసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ 4 అట్లా అయితుంది. సో, అప్పుడు ఇంకా నైట్ డిన్నర్‌కైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అంటే మళ్ళీ టెంపుల్‌కి వెళ్ళాలి, పూజ చేయాలి కదా! సో, లేట్ అయిపోద్దిలే అని చెప్పేసి ఇంకా ఎర్లీగానే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో, స్టవ్ మీద అయితే క్యాబేజ్ పెట్టేసా అనమాట. క్యాబేజ్ ఫ్రై కోసం అనేసి. ఇక్కడైతే చట్నీ కూడా చేద్దాము అంటే పచ్చడి, పచ్చిమిర్చి టొమాటో పచ్చడి చేద్దాం అనేసి ఇంకా టొమాటోస్ అవి కట్ చేసి ప్యాన్‌లో అయితే వేసేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేగుతూ ఉన్నాయి. ఇంకా ఈ టొమాటోస్ కూడా వేసేసాననమాట. ఇంకా పక్కన క్యాబేజీ ఉడకబెడుతున్నా ఫ్రై కోసం అనేసి. నార్మల్‌గా చేస్తుంటే తినట్లేదండి టొమాటోస్ అట్లా వేస్ట్ చేస్తే. మెయిన్‌లీ మా వారు, పిల్లలైనా తింటున్నారు కానీ కొన్ని కొన్ని విషయాల్లో మా వారి వంకలు మాత్రం అసలు పడలేకపోతున్నాను. అంటే అది ఎన్ని విధాలుగా ట్రై చేసినా ఒక్కొక్కటి అతి కష్టంతో తింటారనమాట. ఎంత మంచిగా చేసినా కూడా అది మాకు బానే అనిపిస్తది. కానీ తనకిష్టం లేదు కాబట్టి కొంచెం కష్టంగా తింటారు. అందులో ఈ క్యాబేజ్ ఒకటి, వంకాయ అయితే అసలు తినరు. కానీ ఒక్కొక్కసారి పెడతా అనమాట. తిను బావుంటదని చెప్పేసేసి. సో, అట్లాగా ఇంక ఇవాళ క్యాబేజ్ ఉడకబెడుతున్నాను. చెప్తాను ఫ్రై ఎలా చేస్తాననేసి. ఇంక ఇక్కడైతే పువ్వులు పూజ కోసమని ఇక్కడ పువ్వులైతే తెప్పించుకున్నాను. మార్నింగు లేవన్నమాట. అంటే నిన్న కొంచెం మా వారికి కొంచెం హెల్త్ అంటే నీరసంగా ఉందని చెప్పాను కదా! అట్లా నిన్న ఇంకా తను పూలు తీసుకురావడం కుదరలేదు. ఇంక అందుకని ఈరోజు ఇంకా గుడికట్లా వెళ్తాం కదా అనేసి ఇంకా అన్నయ్య ఒకళ్ళు తెలిసిన వాళ్ళతో పూలైతే తెప్పించుకున్నామనమాట. చాలా పువ్వులైతే తీసుకొచ్చారు. అవి నాకు ఎట్లేదన్నా ఒక 1 వీక్ వరకు కూడా వస్తాయన్నమాట. కానీ అవి వేసుకుంటానికి డబ్బా అయితే లేదు. ఇంకా అలా కవర్‌లోనే ఉంచేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. అందులోను చామంతి పూలు ఇవే కాబట్టి అంత త్వరగా అయితే పాడవవులే అనుకోండి. సో, అలా వైట్, యెల్లో ఇంకా వైలెట్ కలర్ ఇంకా గులాబీ పువ్వులు కూడా ఒక 2 షేడ్స్‌లో అయితే ఉన్నాయన్నమాట. చాలా పువ్వులున్నాయి. వాటిల్ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఇంకా తర్వాత అవి పొద్దున బీట్రూట్ గ్రేట్ చేసినవి అది జారుంది కదా! అవి కూడా ఇంక తుడిచేసేసి పెట్టేసుకున్నా అనమాట. ఇంకా స్టవ్ మీద క్యాబేజ్ ఉడుకుతూ ఉంది. పచ్చిమిర్చి, టొమాటోస్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈలోపు ఇల్లు కూడా ఊడ్చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా పిల్లలొచ్చేలోపు చేద్దాము అని చెప్పేసేసి ఇంకా వాళ్ళొచ్చేలోపు ఇంక ఇక్కడైతే ఇల్లు కూడా ఊడ్చేస్తూ ఉన్నా అనమాట. క్యాబేజ్ ఏంటంటే ఉడకబెట్టడం అంటే ఎక్కువ సేపేం కాదండి. కాసేపు అలా వాటర్‌లో ఉంచేసి కొంచెం సాల్ట్ ఏసి ఉడకబెట్టడం అనమాట. తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా స్క్వీజ్ చేసుకోవాలి.
సో ఇంకా పిల్లలు అయితే రాలేదబ్బా స్కూల్ నుంచి. నేనైతే ఇల్లు బయట ఇంకా ఊడ్చేసాను అనమాట. అండ్ ఇదిగోండి క్యాబేజ్లోంచి వాటర్ అయితే సపరేట్ చేసేసాను అనమాట. సో ఇదిగోండి మా ఇంట్లో ఏంటంటే తినట్లేదు అనమాట, అందుకని చెప్పేసి ఉడకబెట్టేసి చేద్దాంలే అనేసి ఇంక ఇలా అయితే చేస్తున్నాను. మెయిన్లీ మా వారు వాటర్ కూడా వేస్ట్ చేయొద్దు మనము, ఏదన్నా పులావ్ అట్లాంటివి చేసుకున్నప్పుడు లేదంటే సూప్లోకైనా కూడా మనకి బాగా హెల్ప్ అవుతుంది. సో మాకు అవేమి వద్దనుకుంటే చక్కగా మొక్కల కన్నా పోసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో రేపు ఏదన్నా చేద్దాంలే అని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడ పచ్చిమిర్చి టొమాటో సో అలా కొంచెం ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. సో ఈ క్యాబేజ్లోంచి ఇంక కొంచెం వాటర్ అయితే వస్తాయన్నమాట. సో ఈ వాటర్ని కూడా స్క్వీజ్ చేసేస్తాను, కొంచెం కాలుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా అలా కొంచెం ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను అనమాట. పిల్లలు అయితే ఇంకా రాలేదు, సో వాళ్ళకైతే మిల్క్ రెడీగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవాళ పర్టికులర్గా స్నాక్ అట్లయితే ఏమి చేయట్లేదు, జస్ట్ మిల్క్ ఉన్నాయి ఇంకా అవి ఇచ్చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా నైట్ డిన్నర్ కొంచెం అర్లీగా చేసేస్తారు కదా, సో ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. టెంపుల్కి వెళ్ళేసి ఇంకొచ్చేసి నైట్ డిన్నర్ చేసేయడమే అనమాట, అంతే. సో ఇది ప్రస్తుతానికైతే. వచ్చేసాడు వచ్చేసాడు.
నాకు నా తలకాయ నొప్పి ఉంది.
ఎవరికే?
నాది కూర వాగింది
ఎందుకే?
స్కూల్లో వామిటింగ్ చేస్తున్నా ఎందుకు? తలకాయ నొప్పుకుందానా? ఏమయ్యా ఎక్కలేకపోతున్నా?
మీ దగ్గర కదా ఈ స్టెప్లు ఏం చేస్తా.
ఎందుకు పడమనా? కాలు చేతులు కడుక్కొచ్చుకున్నావా?
బ్యాగులు పైన పెట్టి బ్యాగులు పైన పెట్టదమ్మా మరి.
అసలా ఆడ నీళ్ళు ఉండి పడబోతావు. అయ్యో వెళ్ళవా? ఎందుకు? రేపు తగ్గిపోయింది నైట్ నిద్రపోతే.
ఈ వాకు పెట్టడం స్నాక్స్ కి పెడతల మూత బస్సులో బాగున్నాడికి పెట్టించుకున్నా.
తిన్నావా?
ఇంక ఇక్కడ పిల్లలైతే వచ్చేసారు. ఇంకా కొంచెం మిల్క్ అంటే కొంచెం బెల్లం పౌడర్ వేసేసి మిల్క్‌లో ఇంకా అలా మిల్క్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. మా చిన్నోడికి ఈరోజు హెడేక్ వచ్చిందంట. స్కూల్‌లో వామిటింగ్ చేసుకున్నాడంట. అదే చెప్తున్నాడు రాగానే. రేపు స్కూల్‌కి వెళ్ళననేసి అంటున్నాడు. హెడేక్ ఉందని రేపు స్కూల్‌కి వెళ్ళడంట. యాక్చువల్లీ ఆ టైంలో వాడికి ఏం లేదు. బట్ స్కూల్‌లోనే తగ్గిపోయింది. కానీ రేపు కూడా వెళ్ళననేసి అంటూ ఉన్నాడు. అక్కడ మిల్క్‌లో ఊస్తున్నాడండి. అందుకే కొట్టబోయాననమాట. అన్ని చిన్నపిల్లలు అన్నాక అంతే, అన్నీ అట్లాంటి వేషాలే వేస్తారు. ఇంక ఇక్కడైతే క్యాబేజ్ ఫ్రై కూడా అయిపోయింది. ఆ వాటర్‌ని స్క్వీజ్ చేసాం కదండీ! ఆ తర్వాత నార్మల్‌గా పోపు పెట్టేసుకొని క్యాబేజ్ వేసేసి ఫ్రై చేసుకోవడమేననమాట. ఉప్పు, కారం, పసుపు వేసుకోవడమే. ఇంకా ఆనియన్ ఒకటి వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బావుంటుంది. బట్ ఇంకా ఆనియన్ తినకూడదు కాబట్టి నేను వేయలేదనమాట. అంతే సింపులేననమాట. ఫ్రై పోపు పెట్టేసుకొని క్యాబేజ్‌ని ఫ్రై చేసుకొని స్పైసెస్ వేసుకోవడమే. తర్వాత పచ్చిమిర్చి, టొమాటో పచ్చడి కూడా ఇంకా మిక్సీ పట్టేసాననమాట. ఇంక ఇక్కడైతే నేను కూడా రెడీ అయిపోయాను. ఈవినింగ్ ఇంకా టెంపుల్‌కి వెళ్దాంలే అని చెప్పేసేసి ఇంకా అలా డిన్నర్ ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా బయట తులసమ్మ వారి దగ్గర, అలాగే ఇంకా లోపల పూజా మందిరం దగ్గర కూడా ఇంకా చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు మా వారు కూడా వస్తున్నారనమాట ఈ రోజు అయితే టెంపుల్‌కి. మా పిల్లలకి టెంపుల్‌కి రావడం అదొక సరదా లాగా ఉంది. ఎందుకంటే ఎవరో ఒక పిల్లలు ఉంటున్నారు వాళ్ళతో ఆడుకోవడం కోసం అనేసి. ఇంక ఈ రోజు మార్నింగ్ టెంపుల్‌కి రావడం అయితే కుదరలేదండి. ఇంకా వీళ్ళని పంపించి వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అనమాట టైంకి. ఇంకా అభిషేకాలు అయిపోతున్నాయి అని చెప్పేసి అంటూ ఉన్నారులే అనేసి ఇంకా మార్నింగ్ అయితే రాలేదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా ఒత్తులు అవి వెలిగించి పూజ చేసుకొని ఇంకా అలా కూర్చున్నాము. సో అది ఇంకా లోపల స్వామి దర్శనం కూడా చేసుకొని ఇంకా అలా కూర్చున్నాం అనమాట. ఇంకా అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు. ఇంకా స్వాములకి టెంపుల్లోనేనంట భిక్ష. ఇంకా అక్కడ ప్రిపరేషన్స్ అవి జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో అదండి ఈ కార్తీక మాసంలో చక్కగా సోమవారాలన్నీ కూడా మంచిగా పూజ చేసుకోవడం అయితే చక్కగా కుదిరింది. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలా పూజ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా రాగానే ఇంకా వెంటనే తినేస్తున్నాం అనమాట. వచ్చేసరికి కూడా మేము 8 దాటిపోయింది. సో ఇంకా మళ్ళీ పిల్లలకి పడుకోవాలి కదా, వాళ్ళు హోంవర్క్స్ అవి ఉంటాయి, అవి చేయించి మళ్ళీ పడుకునేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా రాగానే వెంటనే తినేస్తున్నాం అనమాట ఇక్కడైతే. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.